Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఉగాది ముందు రోజు వ్లాగ్, అంటే కొత్త అమావాస్య రోజు వ్లాగ్ అనమాట. కొత్త అమావాస్య అంటే ఉగాది ముందు మనకి అమావాస్య అయితే వస్తుంది కదా, సో దాన్ని కొత్త అమావాస్య అంటారు. సో వైజాగ్లో అందరూ కూడా నూకాలమ్మకైతే పెట్టుకుంటారనమాట కొత్త అమావాస్య రోజు. గ్రామ దేవతలకి ఎక్కువగా పూజిస్తారు. వైజాగ్ అనే కాదులేండి, ఎక్కడైనా సరే ఎక్కువగా ఉగాదికే అమ్మవార్లకి పెట్టుకుంటాం కదా. సో ఇంక ఇక్కడైతే ముందు రోజు పెట్టుకుంటారనమాట అమావాస్య రోజు. సో ఇవాళ నేను నూకాలమ్మకి ఉపారం పెట్టుకుంటున్నాను, అదే నైవేద్యం పెట్టుకుంటున్నాను. అలాగే నేను ఎక్కువగా పూజించేది దుర్గమ్మ. సో దుర్గమ్మకు కూడా ఇవాళ పూజ చేసుకుంటున్నాను. అయితే ఇవాళ నేను మీతో ఒక నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను దుర్గమ్మ కోసం. సో ఇవాళ నేను మీకు చూ చెప్పబోయే ఇన్సిడెంట్ అండి నిజంగా నిజంగా జరిగింది, నా లైఫ్లో జరిగింది. సో మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అమ్మవారి గురించి. సో వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి, ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. సో ఇంక ఇక్కడైతే నేను నైవేద్యం కోసం bobbatulu చేస్తున్నాను, అది కూడా రోటీ మేకర్లా అనమాట. సో సింపుల్గా అయిపోతుంది రోటీ మేకర్లా అని చెప్పి. సో ఫస్ట్ అయితే ఇల్లంతా నీట్గా క్లీన్ చేసేసి బొట్లు పెట్టేసుకున్నాను. పసుపు కుంకుమ అంతా కూడా రోలుకి, గడపకి, అలాగే మొత్తం గ్యాస్కి అంతా బొట్లు అది పెట్టేసుకున్నాను. ఉపారం పెట్టడానికి పెసరపప్పు, అలాగే బొబ్బట్ల కోసం శనగపప్పు స్టవ్ మీద పెట్టేశాను. అవైతే ఉడుకుతూ ఉన్నాయి. ఇంక ఈ లోపల ఇది మైదా పిండి. మైదాలో ఆయిల్ ఒకటే వేసుకున్నాను, ఆయిల్ సాల్ట్ అయితే వేయలేదండి నేను. ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి, బొబ్బట్లు కాబట్టి. బొబ్బట్లకి మామూలుగానే సాఫ్ట్గా కలుపుకుంటాము. ఇవాళ నేను రోటీ మేకర్లో చేస్తున్నాను కాబట్టి ఇంకా సాఫ్ట్గా కలుపుకోవాలి, ఎందుకంటే రోటీ మేకర్లో గట్టిగా ఉంటే స్ప్రెడ్ అవ్వదు అనమాట. సో రోటీ మేకర్లో సింపుల్గా అయిపోయాయండి. నాకు మాత్రం భలే సరదాగా అనిపించింది. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండి, జస్ట్ చెప్తున్నాను అంతే. మళ్ళీ ఎవరైనా రోటీ మేకర్లో రోటీ మేకర్ గురించి నేను చెప్తున్నానేమో అనుకొని మీరు కొంటారేమో. మీకు యూజ్ ఉంటే రోటీ మేకర్ కొనుక్కోండి, యూజ్ లేదు అంటే మాత్రం ఎవరు కొనొద్దు, ఎందుకంటే అది అలవాటు ఉండాలి. కొంచెం బాగా ప్రాక్టీస్ చేస్తే తప్ప రోటీ మేకర్లో మనం చేయలేము అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను మైదా పిండిలో సాల్ట్ వేయకుండా ఆయిల్ అలాగే కొంచెం వాటర్ వేసి పిండి ముద్దని చాలా సాఫ్ట్గా కలిపి మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఒకవైపు పప్పు ఉడుకుతూ ఉంది. ఇంక ఈ లోపల నేనైతే శారీ మార్చుకున్నాను. ఈ శారీ చూసారా, నేను మొన్న మీషోలో తీసుకున్నాను కదా, టూ నైంటీ రూపీస్ ఆ శారీ అనమాట. కాకపోతే ఇంకా టైం లేక అలా చుట్టేసుకున్నాను.
అంటే ఇంకా పూజ ఉన్నప్పుడు, ఇంట్లో పని ఉన్నప్పుడు నేను అంత ఇంట్రెస్ట్గా రెడీ అవ్వలేను అనమాట. సో ఫస్ట్ ఏంటంటే పూజ అయిపోవాలి, ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. రెడీ అయ్యేది ఏముంది, ఎప్పుడైనా అవ్వచ్చులే అన్నట్లుగా ఉంటాను. సో ఫస్ట్ అయితే ఇంకా అమ్మవారికి ఇలా మొత్తం అంతా పువ్వులు అవన్నీ పెట్టేసి ఇలాగా, అంటే సపరేట్గా అమ్మవారికి మాత్రమే పెట్టుకుంటున్నాను కాబట్టి దుర్గమ్మ ఫోటో, అలాగే నూకాలమ్మ ఫోటో, చిన్న ఫోటో ఉంది కదా, సో ఆవిడ నూకాలమ్మ అనమాట. ఆవిడ ఫోటో పెట్టేసి ఇంకా అలా మొత్తం అంతా దీపాలు అవన్నీ కూడా అరేంజ్ చేసుకుంటున్నాను. అంటే సిక్స్ అయ్యాక పూజ చేసుకుందాం అని చెప్పి నేనైతే మధ్యాహ్నం నుంచి స్టార్ట్ చేశానండి. అంటే కొంచెం నెమ్మదిగా కంగారు లేకుండా ప్రశాంతంగా చేసుకుందాం అని చెప్పి ఇదిగోండి మొత్తం అలా కొంచెం వేపాకులు అవి పెట్టి అలా పూజ చేసుకున్నాను. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటి అంటే పొంగల్ పెట్టరు, పెసరపప్పు సపరేట్గా ఉడికించి అన్నం సపరేట్గా పెట్టి అట్టేస్తారనమాట. అంటే టీ పట్టు అంటాం కదా, సో ఆ గోధుమ పిండిలో బియ్యం పిండి కొంచెం కలిపేసి అందులో బెల్లం కలిపేసి ఒక చిన్న దోశలాగా వేసి పెడతారు. కానీ అలా కాకుండా నేను ఇవాళ bobbatulu చేస్తున్నాను. పొంగల్ కాకుండా పెసరపప్పు సపరేట్గా అన్నం సపరేట్గా పెడతారనమాట, ఉపారం అంటారు. దానికోసం పెసరపప్పు అయితే సపరేట్గా ఉడికించుకుంటున్నాను, అన్నము పెసరపప్పు. ఇంక ఇక్కడ బొబ్బట్ల కోసం శనగపప్పు అయితే ఉడికిపోయింది. ఆ వాటర్ అంతా వంపేసి శనగపప్పు అలాగే బెల్లం సమానంగా తీసుకున్నానండి. కొంచెమే చేస్తున్నాను, మా ఇంట్లో స్వీట్స్ ఎక్కువ తినరండి. అంటే ఇప్పుడు దేవుడికి పెట్టిన తర్వాత మనమే కదా తినాలి, సో అందుకే ఎక్కువ తినరని చాలా కొంచెం చేస్తున్నాను. ఇప్పుడు ఒక వంద గ్రాముల పప్పు శనగపప్పుని ఉడికించాను, వంద గ్రాముల బెల్లం. పప్పు ఉడికిపోయిన తర్వాత ఇలా మిక్సీ చేసుకుంటున్నాను. వాటర్ ఏం వేయకుండానా ఇదిగోండి ఇలాగా మెత్తగా అయితే ఆ మిక్సీ అయిపోయింది. సో మామూలుగా మనం బూరెలు అనుకోండి, దీన్ని కొంచెం స్టవ్ మీద పెడితే గట్టిగా అయిపోద్ది పూర్ణం. ఇప్పుడు నేను బొబ్బట్ల కోసమే కాబట్టి ఇలాగే ఉండాలి, అంటే సాఫ్ట్గా ఉంటేనే బొబ్బట్లు బాగా వస్తాయి అన్నమాట. అంటే ఇలా కొంచెం లూజ్గా. సో పప్పు అయితే రుబ్బుకున్నాను. ఇంకా మైదా పిండి కూడా ఇదిగోండి ఇలా సాఫ్ట్గా బాగా సాఫ్ట్ అయిపోయింది. నానితే మనకి బొబ్బట్లు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే దాన్ని ఒకసారి పిండి ఇంకోసారి బాగా కలిపేసి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటా ఉన్నాను. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసి ఇంకా అందులో మామూలుగా అనుకోండి మనం స్టఫ్ చేసి పాల కవర్ మీద కానీ పాల ప్యాకెట్ కవర్ మీద కానీ చపాతీ లాగా స్ప్రెడ్ చేసి మామూలుగా మనం పెనం మీద నెయ్యితో కానీ ఆయిల్తో కానీ కాల్చుకుంటాం కదా. సో ఇవాళ నేను ఏంటంటే ఇంకా ఇలా స్టఫ్ చేసేసి డైరెక్ట్గా ఇంకా రోటీ మేకర్లో పెట్టి కనుక ప్రెస్ చేసాము అంటే మనకి ఎంచక్క బొబ్బట్టు అనేది స్ప్రెడ్ అయిపోయి చపాతీలాగా అయిపోతుంది అనమాట. నాకు ఫస్ట్ టైం చేస్తున్నాను, ఇప్పటికొచ్చి నేను ఎప్పుడు చేయలేదు అనుకుంటా, ఫస్ట్ టైమే చేస్తున్నాను. ఉంది కదా ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పి. సో ఇదిగోండి ఇలాగ ఫస్ట్ అయితే ఒక రెండు చేస్తున్నాను. ఎలా వస్తుందా అని నాకు కూడా టెన్షనే. ఫస్ట్ ఏంటంటే ఇదిగోండి ఇలా పెట్టేసి చాలా స్లోగా ప్రెస్ చేయాలి. ఫాస్ట్గా ప్రెస్ చేస్తే అందులో ఉన్న పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది. యాక్చువల్గా నాకు ఫస్ట్ రెండు అలాగే అయ్యాయి, చూసుకోకుండా గట్టిగా ప్రెస్ చేసేసానా ఆ రెండు మాత్రం ఆ లోపల ఉన్న పూర్ణం అంతా బయటకు వచ్చేసింది. ఆ తర్వాత అదంతా తీసి ఒక క్లాత్ తోటి నీట్గా తుడిచానులేండి. ఒక రెండు చేశాక ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఆ తర్వాత కొంచెం స్లోగా చేస్తున్నాను. ఇదిగోండి ఇంకా ఇలా అటు ఇటు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నెయ్యి కొంచెం లైట్గా వేసుకుంటూ ఇలా ఫ్రై చేసేసుకోవడమే. హీట్ అనేది అదే అడ్జస్ట్ అవుతుందండి. రెడ్ లైట్లో కనుక ఉంటే మంట తగ్గుతుంది అని అర్థం, గ్రీన్ లైట్లో కనుక వస్తే హీట్ ఎక్కువగా ఉంది అని అర్థం అనమాట. సో ఇంకా మనం అయితే హీట్ అనేది అడ్జస్ట్ చేయలేము, అదంతటా అదే మంట తగ్గించడం పెంచడం అవుతూ ఉంటుంది. సో అలాగా నేనైతే బొబ్బట్లు అయితే చేసేసాను. ఈజీగానే ఉందండి బొబ్బట్లు చేయడం. కాకపోతే మా ఇంట్లో ఎక్కువ తినరని కొన్నే చేశాను, ఎక్కువ చేయలేదు. ఒక పది బొబ్బట్లు వచ్చాయి అంతే అనమాట. అయితే మీరు వ్లాగ్ చూస్తూ ఉండండి, నేను అమ్మవారి కోసం చెప్తానని చెప్పాను కదా. సో అదైతే అంటే నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్, అది అమ్మవారే చెప్పారనుకోవచ్చు. ఈ రెమెడీ అయితే మాత్రం నిజంగాన నాకు కల్లో అమ్మవారు కనిపించారండి. అంటే అమ్మవారు కనిపించారు అని ఎలా అనుకున్నాను అంటే స్టార్టింగ్ అనుకోలేదు. సో నార్మల్గా కళ వచ్చింది. తర్వాత కొన్ని డేస్ తర్వాత నండూరి శ్రీనివాస్ గారు తెలుసు కదా, సో ఆయన ఒక వీడియోలో చెప్పారు, రెడ్ కలర్ శారీ కట్టుకొని మనకి డైరెక్ట్గా కానీ కలలో కానీ ఎవరైనా కనిపిస్తే అది అమ్మవారే అన్నట్లుగానే ఇంక మనం అనుకోవాలి అని. సో అమ్మవారు చెప్పారో లేకపోతే అమ్మవారే చెప్పించారో నాకు తెలియదు, కానీ నాకైతే మాత్రం అమ్మవారు కల్లోకి వచ్చి చెప్పారనమాట ఈ రెమెడీ. సో ఎవరు నెగిటివ్గా దయచేసి కామెంట్ పెట్టొద్దు, నేను వీడియో కోసం చెప్పట్లేదు. నా లైఫ్లో టూ టైమ్స్ నాకు మంచి జరిగింది కాబట్టి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను ఈ రెమెడీని. సో మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని. ఇప్పుడు ఎలాగో అమ్మవారికి పూజ చేస్తున్నాను కదా, నాకు ఎందుకో మీతో షేర్ చేయాలనిపించింది. దయచేసి ఎవరు తప్పుగా అయితే కామెంట్ పెట్టొద్దండి. ఎందుకు చెప్తున్నానంటే నేను తీసుకోలేను, నేను ఇలాంటి విషయాల్లో అబద్ధాలు అయితే అస్సలు ఆడను. నిజంగా నేను చేశాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను, ఓకేనా. సో ఏంటి అంటేనండి, ఇప్పుడు ప్రతి ఒక్కరికి సమస్యలు అయితే ఉంటాయి కదా. సో మనం మన చేయి దాటిపోయిన సమస్యలు అయితే ఉంటాయి కదండి. కొన్ని కొన్ని పనులు జరగవు. ఇప్పుడు ఇల్లు కడుతూ ఉంటారు, మధ్యలో ఆ పనులన్నీ అలా స్టక్ అయిపోతాయి. లేకపోతే ఇంకేదైనా ఉద్యోగం సమస్యలు, వ్యాపారం, ఇట్లా మన లైఫ్లో ప్రతి ఒక్కళ్ళకి ఏదో ఒక సమస్య లేకుండా ఎవరు ఉంటారని చెప్పండి. సో అలా సమస్యలు మనం తీ తీయలేనివి, తీర్చలేని సమస్యలు కనుక ఉంటే మాత్రం అండి ఖచ్చితంగా అమ్మవారు మీకైతే ఖచ్చితంగా పరిష్కారం చూపిస్తారు. సో ఏంటి అంటే ఒక సందర్భంలో నీ నాకు కూడానండి, మా ఇంట్లో కూడా కొంచెం మేము స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉన్నప్పుడు చాలా బాధతో నేను అంత ఈజీగా ఎవరితో కూడా షేర్ చేసుకోను నా ప్రాబ్లమ్స్ని. కనీసం మా అమ్మ వాళ్ళతో కూడా నేను చెప్పను. అయితే మా వారికి చెప్పుకుంటాను, మా వారు ఏదైనా ఉంటే నాతో చెప్పుకుంటారు తప్ప ఇంకెవరు బయట ఫ్రెండ్స్ కూడా నాకు ఎక్కువ ఉండరు. సో ఫ్రెండ్స్కి కూడా ఎవరికి నేను చెప్పను అనమాట. అంతే, ఇద్దరమే షేర్ చేసుకుంటాము. సో అలా మేమిద్దరం బాధని షేర్ చేసుకుని బాధపడుతూ ఉన్నాం, ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాం అనమాట. సో అప్పుడు ఏంటంటే నాకు ఒక కల వచ్చింది. సో అమ్మవారు పూజ జరుగుతూ ఉంది. పూజ జరుగుతూ ఉంటే ఒకళ్ళు హారతి ఇస్తున్నారనమాట. హారతి ఇస్తూ ఆ హారతి నాకు ఇచ్చారు. అంటే నాకు ఇచ్చి కళ్ళద్దుకోమని చెప్పి రెడ్ కలర్ శారీ కట్టుకున్నారనమాట ఆవిడ. సో అందరూ ఇంకా అందరూ భవానీ మాల వేసుకొని ఉన్నారు. అమ్మవారివి శరన్నవరాత్రులు జరుగుతూ ఉంటే అమ్మవారి పూజ ఆ పూజ జరుగుతూ నాకు హారతి ఇచ్చారనమాట. సో హారతి అద్దుకొని అలా దండం పెట్టుకొని నించోని ఉన్నాను. దండం పెట్టుకొని నించుంటే అప్పుడు ఒక ఆవిడ వచ్చి, బాధపడకమ్మా, నువ్వు ఎందుకు ఇంత బాధపడుతున్నావు, నువ్వేం బాధపడొద్దు, ఒక్కసారి అమ్మవారికి దండం పెట్టుకున్న తర్వాత ఇంక నీ సమస్యలన్నీ పోయినట్టే అని చెప్పి ఇలా చెయ్యు అని చెప్పి క్లియర్గా నండి చెప్తున్నాను, ఇలా చెయ్యు అని చెప్పి, అయితే ఇలా చెయ్యు, ఎవరికీ చెప్పకు, నువ్వు చేసే వరకు అది నీకు ఫలించే వరకు ఎవరికి చెప్పకు అని కూడా గుచ్చి మరీ చెప్పినట్లుగా చెప్పారనమాట. సో అలాగే చేశాను. ఏంటంటే ఏం చెప్పారంటే, ఇప్పుడు రెడ్ కలర్ క్లాత్ ఉంటుంది కదా, సో ముడుపు కట్టమని చెప్పారు. నువ్వు ఒక ముడుపు కట్టి అమ్మవారికి నూట పదకొండు సార్లు, రోజుకి నూట పదకొండు సార్లు చొప్పున పదకొండు రోజులు ఓం శ్రీ దుర్గాయే నమః అని చెప్పి అమ్మవారి పేరు రాయు. అంటే ఒక రోజుకి నూట పదకొండు సార్లు అనమాట. సో అది మీరు పదకొండు రోజుల్లోనే ఫినిష్ చేస్తారా, లేదు పదకొండు వారాలు రాస్తారా, పదకొండు నెలలు రాస్తారా అనేది మీ ఇష్టం. కానీ ఒక రోజుకి ఫినిష్ చేయాల్సింది మాత్రం నూ నూట పదకొండు సార్లు అయితే నన్ను రాయమని చెప్పారు. ఇలా పదకొండు పదకొండు సార్లు రాయమ్మ, బుక్ రాయు, అలాగే అమ్మవారికి ముడుపు కట్టు అన్నారు. సో ముడుపు ఎలా కట్టాలి అంటే, ఒక రెడ్ కలర్ క్లాత్ తీసుకొని అందులో ఒక పదకొండు రూపాయలు పెట్టి కొంచెం పసుపు కుంకుమ అక్షంతలు పెట్టేసి ముడుపు కట్టేయడమే. మామూలుగా ఒక మూడు మూడు ముళ్ళులాగా వేసేసి ముడుపు కట్టేసి దానికి కొంచెం బొట్టు పెట్టేసి అమ్మవారి దగ్గర పెట్టి అందులో మనం పరమాన్నం, అదే పొంగల్ అంటాం కదా, సో పొంగల్ పొంగించి అమ్మవారి దగ్గర పెట్టి కొబ్బరికాయ కొట్టుకున్నాను. సో కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేశాను అనమాట. స్టార్ట్ చేసి బుక్ రాసేటప్పుడు ఎవరితో మాట్లాడకూడదు, మనం బుక్ ఏం రాస్తున్నాము అని ఎవరికి చెప్పకూడదు, ఎవరితో మాట్లాడకూడదు. ఎవరితో మాట్లాడకుండా కామ్గా నూట పదకొండు సార్లు అమ్మవారి పేరు మనం ఏమంటారు అమ్మవారి పేరు నోట్లో మనం చెప్పుకుంటూ రాయాలన్నమాట. రాసేసిన తర్వాత బుక్ క్లోజ్ చేసేసి లోపల పెట్టేయండి. ముడుపు మీరు దేవుడి దగ్గర అయినా ఉంచవచ్చు, లేకపోతే తీసుకెళ్ళి బీరువాలో అయినా పెట్టేసుకోవచ్చు. సో ఎవరికి కనపడనివ్వకండి. అంటే మీరు కట్టిన ముడుపు అనేది ఏంటంటే మీరు గట్టిగా అనుకున్న, మీరు సంకల్పం చెప్పుకొని కట్టుకుంటారు కదా, సో అది చాలా గట్టిగా మనం అనుకొని అమ్మవారిని అడిగినట్లు అనమాట. సో అలా చేయడం వల్ల ఏంటంటే, అయితేనండి నాకు అనిపించింది అమ్మవారని కాదు, మీరు ఏ దేవుణ్ణి నమ్మితేనండి, మీరు దుర్గమ్మ నమ్మితే దుర్గమ్మకు కట్టండి, లేకపోతే ఇంకా మీ గ్రామ దేవతలు మీ మీకు మనసుకి బాగా నమ్మకంగా ఉన్న ఏ దేవుడికైనా సరే ముడుపు కట్టి అలా మీరు రాయండి. సో నాకేంటంటే కల్లో ఇలా అమ్మవారు కనిపించి చెప్పారు కాబట్టి నేను అలా అమ్మవారికే ఈ రోజుటి వరకు నేను అమ్మవారినే నమ్ముతాను. సో అలాగా ముడుపు కట్టాను. అయితేనండి నిజం చెప్తున్నాను, అంటే మొత్తం ఎలా అంటే మా ఇంట్లో మొత్తం అంతా స్టక్ అయిపోయాయి అన్నమాట. అంటే ఇప్పుడు మా మరిదికి తను జాబ్ అంటే తను చదువుకున్న బీటెక్ అయిపోయిన వెంటనే తనకి జాబ్ వచ్చేసింది ఇస్రోలో. ఇంటర్వ్యూ అంతా అయిపోయింది, కాల్ లెటర్ మాత్రమే రావాలి, కానీ రావట్లేదు. టెన్ మంత్స్ అయిపోయిందండి, కాల్ లెటర్ రాలేదు. సో మా వారికి కూడా అంతే, సేమ్ జాబ్లో తనకి నచ్చిన జాబ్ మా వారికి రావట్లేదు. శ్రావణికి పెళ్లి సంబంధాలు అనేవి రావట్లేదు. నాకు హెల్త్ ఇష్యూస్, పిల్లలతో చూసుకోలేకపోతున్నాను, హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. ఇంక ఇవన్నీ మైండ్లో ఎలా అంటే ఒక్కటి కూడా కదలట్లేదు బండి ముందుకి. సో ఆ టైంలో ఇంక హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా, ఇంకా నాకు హాస్పిటల్స్కి బోల్డ్ అంత డబ్బులు అవుతున్నాయి. ఒక టైంలో నేను హాస్పిటల్కి చాలా డబ్బులు పెట్టానండి. పోనీ అన్ని టెస్టులు చేయించాక ఏమీ లేదని చెప్పేవాళ్ళు. అయితే అప్పుడు ఇంకా ఏడుస్తూ అలా పడుకున్నాను.
అయితే అప్పుడు ఇంకా అమ్మవారు అంటే అమ్మవారి కళ అయితే వచ్చిందనమాట. సో కళ వచ్చి అందులో అలా చెప్పారు, అంటే ఇట్లా నూట పదకొండు సార్లు రాసి అమ్మవారికి ముడుపు కట్టమని చెప్పారు. సేమ్ అలాగే అమ్మవారికి పొంగల్ పెట్టుకొని ముడుపు కట్టి ఫస్ట్ నూట పదకొండు సార్లు రాశాను. అంటే ఒక రోజుకి ఫినిష్ చేసేయాలన్నమాట మనం నూట పదకొండు సార్లు, అలాగా లెవెన్ టైమ్స్ రాయాలి. సో నాకు మాత్రం కొంచెం టైం పట్టింది, వెంటనే లెవెన్ డేస్లో రాసేయలేదు, అలానే లెవెన్ వీక్స్లో కూడా రాయలేదు. ఒక త్రీ ఫోర్ మంత్స్ పట్టింది. ఎందుకంటే మధ్యలో పీరియడ్స్ రావడం, ఇంకా పిల్లలు చిన్న పిల్లలు కదా నాకు, సో అప్పుడు అలా కుదరలేదు. కానీ అండి ఒక్కొక్కసారి రాసినప్పటికీ అంటే ఒకరోజు ఒక పేపర్ అలా నూట పదకొండు సార్లు ఒకసారి ఫినిష్ అయిపోతే ఒక సమస్య గట్టెక్కినట్లు అనమాట. సో నూట పదకొండు సార్లు ఒకసారి రాశాను. మా మరిది ఈవినింగ్ కాల్ చేసి, వదిన నాకు కాల్ లెటర్ వచ్చింది, వన్ వీక్లో జాయిన్ అయిపోవాలి అని చెప్పాడు. స్టార్టింగ్ రావడమే తన కాల్ లెటర్తో స్టార్ట్ అయ్యింది. సో తనకి జాబ్లో తను జనవరి ఫస్ట్ తన జాబ్లో జాయిన్ అయిపోయిన వెంటనే మళ్ళీ సెకండ్ మళ్ళీ ఇంకొకసారి ఇంకొక వీక్లో మళ్ళీ నూట పదకొండు సార్లు రాశాను. సో రాసి బుక్ అలా పెట్టగానే మా చుట్టాల ద్వారా శ్రావణికి పెళ్లి సంబంధం వచ్చిందనమాట. యాక్చువల్గా జనవరిలో జనవరి ఫస్ట్ మా మరిది జాబ్లో జాయిన్ అయిన తర్వాత సంబంధం కూడా వచ్చింది. జనవరిలో పండగ టైంలో అసలు సంబంధాలు రావు ఎవరికి, అంటే అంత ఇంట్రెస్ట్ చూపించరు చూడడానికి. అది పల్లెటూరు వాళ్ళైతే ఇంకా ఎక్కువ. అయినా సరే శ్రావణి వాళ్ళ అత్తయ్య వాళ్ళు మాకు అలాంటి ఫార్మాలిటీస్ ఏం లేవు, మేము చూస్తామని చెప్పి పండగ టైంలోనే పెళ్లి చూపులకు వచ్చి పెళ్లి పెళ్లి సెట్ అయిపోయింది తనకి చెప్పాలంటే. సో తన తర్వాత మా వారికి నచ్చిన జాబు తనకి తనకి నచ్చిన జాబ్ తనకు వచ్చింది. ఆ తర్వాత నాకు సడన్గా హెల్త్ అంటే అప్పటి వరకు ఎంత అంటే దగ్గండి, అసలు ఎన్ ఎన్ని ఎంత వచ్చేదంటే ఆ దగ్గు చాలా దారుణంగా ఉండేదన్నమాట. ప్లస్ నాకు కొంచెం యూరిన్ ఇన్ఫెక్షన్ అయ్యి కొంచెం బ్లడ్ కూడా బ్లీడింగ్ అయ్యేదన్నమాట. అంటే యూరిన్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చేవి. అది ఒకసారి మనకి డెలివరీ అయిన తర్వాత బాడీ చాలా వీక్ అయిపోయి చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి. తర్వాత తర్వాత అన్నీ నెమ్మదిగా తగ్గాయి అన్నమాట. సో ఫోర్ ఫైవ్ మంత్స్లోనే మొత్తం శ్రావణికి పెళ్ళి అయిపోవడం, మా వారు సెట్ అయిపోవడం, మా మరిది సెట్ అయిపోవడం, నాకు హెల్త్ సెట్ అవ్వడం, ఇట్లా అన్నీ కూడా ఈ ఫోర్ ఫైవ్ మంత్స్లో జరిగాయి. అయితే అప్పుడు అనిపించింది, ఎక్కడ కూడా మనం చేసే పూజలో కానీ మనం దండం పెట్టుకునే దాంట్లో కానీ, అంటే దేవుణ్ణి అడిగే దాంట్లో స్వార్థం ఉండకూడదు. వెంటనే కోటీశ్వరులు కోటీశ్వరులం అయిపోవాలి, పెద్ద ఇల్లులు కట్టాలి, బంగ్లాలు కట్టాలి, ఇలాంటి మొక్కులు కాదండి. ఒకవేళ ఇప్పుడు మీరు ఇల్లు కడుతున్నారు, అది మధ్యలో ఆగిపోయింది, జరగట్లేదు అంటే ఇప్పుడు ఆ ఇల్లు ఫినిష్ అవ్వాలి, ఏదో ఒక అడ్డు ఆటంకాలు వస్తున్నాయి, అప్పుడు అమ్మవారిని అడిగి చూడండి. లేదు మీరు జాబ్లో మీరు బాగా చదివి మీకు మంచి పర్సంటేజ్ ఉంది, జాబ్ రావట్లేదు, అప్పుడు అమ్మవారిని అడగండి. అంటే మనలో టాలెంట్ కూడా ఉండాలి, సో మన ప్రయత్నం కూడా ఉండాలి. అప్పుడే అమ్మవారిని కానీ ఏ దేవుడినైనా కానీ అడిగితేనే అది మనకి ఫలింపిస్తుంది. గాల్లో దీపం పెట్టి అడిగితే మాత్రం ఏ దేవుడు కూడా మన ప్రయత్నాన్ని సక్సెస్ అయితే చేయరు. సో సేమ్ నేను మళ్ళీ యూట్యూబ్ విషయంలో ఇలాగే చేశాను. టూ త్రీ టైమ్స్ నాకు టూ త్రీ ఛానల్స్ ఉన్నాయి, ఏది సక్సెస్ఫుల్గా అవ్వట్లేదు, ఆపేస్తున్నాను. తర్వాత థర్డ్ టైం మాత్రం ఈసారి ఎలా అయినా సరే నేను యూట్యూబ్ సక్సెస్ అవ్వాలి అని చెప్పి అమ్మవారికి ముడుపు కట్టి, ఆషాఢ మాసంలో నాకు బాగా గుర్తుంది, ఆషాఢ మాసంలో అమ్మవారికి ముడుపు కట్టి స్టార్ట్ చేశాను. నా ప్రయత్నం ఆపలేదు, అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ కూడా నా మీద ఉన్నాయి. సో సక్సెస్ అయ్యాను. సక్సెస్ అయిన తర్వాత అమ్మవారికి ముడుపు, చీర అవన్నీ తీసుకొని విజయవాడ వెళ్ళి అమ్మవారికి ఇచ్చేసి ఉండిలో వేసేసాను. మనం రాసిన బుక్ ఉంటుంది కదా, సో ఆ బుక్కు ముడుపు అన్నీ తీసుకెళ్ళి ఉండిలో వేసేసి చీర అవన్నీ అమ్మవారికి పెట్టేసి వచ్చాను అనమాట. సో నాకు మంచి జరిగింది, మీకు కూడా మంచి జరగాలి అని చెప్పి ఈ విషయం మీతో కూడా షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా చాలా ఆలోచించాను చెప్దామా లేదా అని చెప్పి. సో మంచి విషయం కదా షేర్ చేసుకుందాం అని, అది కాకుండా అమ్మవారికి పూజ చేసుకుంటున్నాను కదా, సో మీతో షేర్ చేయాలనిపించి షేర్ చేశాను. సో ఎవరు కూడా దయచేసి నెగిటివ్గా అనుకోవద్దు. సో అదనమాట ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో రెసిపీస్ అయితే ఏమీ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను, ఏమీ అనుకోవద్దు. సో నెక్స్ట్ వ్లాగ్లో చెప్తానులేండి. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను, బాయ్ అండి.